Hi friends, welcome to my channel. Summer special ఈరోజు నేను వచ్చేసి డబుల్ చాక్లెట్ మిల్క్ షేక్ అయితే చేస్తున్నాను. దానికోసం నేను డైరీ మిల్క్ ఒకటి, కిట్ క్యాట్ ఒకటి, Hershey's syrup, sugar, chilled milk అనమాట. వీటిని కాచి ఫ్రిడ్జ్లో పెట్టారనమాట. చల్లగా ఉన్న పాలు, కొన్ని ఐస్ క్యూబ్స్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు మనం ఇందులోకి కొన్ని పాలు ముందు కొన్ని వేసుకొని కావాలని తర్వాత మనం కలుపుకుందాం, లేదంటే మిక్సీలో నుంచి బయటకు వచ్చేస్తాయి అనమాట మనం మిక్సీ చేసేటప్పుడు. ఇప్పుడు ఇందులోకి షుగర్ నేను ఫుల్గా 2 స్పూన్స్ వేసాను. ఇందులోకి హర్షియస్ సిరప్, మీ దగ్గర చాక్లెట్ సిరప్ ఉంటే చాక్లెట్ సిరప్ అయినా వేసుకోవచ్చు. నేను హర్షియస్ సిరప్ అయితే వేసుకుంటున్నాను, చాక్లెట్ ఫ్లేవర్ అనమాట ఇది. నేను ఇది 2 స్పూన్స్ దాకా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఐస్ క్యూబ్స్ వేస్తున్నాను. 5 వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో నేను డైరీ మిల్క్ వేస్తున్నాను, సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కొంచెం కిట్ క్యాట్, నేను కిట్ క్యాట్ పెద్దది తీసుకున్నాను. ఇది మొత్తం కూడా మిక్సీ పెట్టుకోవాలన్నమాట. నేను మిక్సీ చేసుకొని చూపిస్తాను. నేను మిక్సీ పట్టేసుకొని తీసుకొచ్చాను. గ్లాసెస్ని కూడా ఇలాగా కొంచెం సిరప్ అనేది వేసేసి ఇలా చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ వేసుకుందాన్ని ఇందులో వేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇందులోనే ఇందాక నేను కొంచెం ఐస్ క్రీమ్ కోసం అని చెప్పేసి నేను కొన్ని క్యారమిల్ అనేది చేసుకున్నాను. ఆ క్యారమిల్ని కూడా ఇందులో వేసుకుంటున్నాను, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇవి చాక్లెట్ చిప్స్. ఇవి మధ్య మధ్యలో తగులుతున్నప్పుడు ఇంకా టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటాయి.
మీ దగ్గర ఐస్ క్రీమ్ ఉంటే ఐస్ క్రీమ్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది చాక్లెట్ ఫ్లేవర్ ఐస్ క్రీమ్ అయితే. ఇంతేనండి, చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట డబుల్ చాక్లెట్ మిల్క్ షేక్. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా సమ్మర్కి ఇలా కూల్ కూల్గా చేసుకొని తాగేయండి. Okay, bye bye, have a nice day.